Taste Daily. Taste the Daily.
విద్యా వ్యవస్థపై జగనన్న మాటలు విన్నారా? నిన్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి యువతతో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో చాలా అంశాలు లేవనెత్తారు, ప్రధానంగా విద్యా వ్యవస్థ గురించి. సో ఏదైతే కేజీ టు పీజీ ఉచితంగా ఉండాలి అని చెప్పేసి నేను అనేక పథకాలు తీసుకొచ్చాను, నాడు నేడు, ఇవన్నీ రెగ్యులర్గా చెప్పే మాటలే. అయితే యువత భవిష్యత్తు ఎలా ఉండాలి, ఇది ప్రపంచవ్యాప్తంగా మన యువత బ్రహ్మాండంగా వాళ్ళ యొక్క నైపుణ్యాన్ని కనబరచాలి అని చెప్పారు. ఇవన్నీ మాటలు చెప్పుకోవడానికి చాలా బాగున్నాయి. కానీ కొన్ని అంశాలు మరి జగన్మోహన్ రెడ్డి మర్చిపోయారేమో బహుశా అధికారంలో ఉండగా. అందులో ప్రధానంగా విద్యార్థుల దగ్గర, అది స్కూల్ పిల్లల దగ్గర వెళ్ళినప్పుడు ఏది ఈ అమ్మ ఒడి పథకానికి బటన్ నొక్కుడు కార్యక్రమానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు మరి పవన్ కళ్యాణ్ గారి పెళ్ళిళ్ళ గురించి, భార్యల గురించి ఎలా మాట్లాడతారు? అదేనా మన విద్యార్థులకి చెప్పవలసింది? విద్యార్థులు బంగారు భవిష్యత్తు కావాలి, నేను గోరుముద్ద పెట్టాను, ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చాను, లేకపోతే విద్యా దీవెన ఇచ్చాను, అమ్మ ఒడి ఇచ్చాను అన్నారు. ఓకే, బాగుంది. ఇక్కడ కొన్ని తీసుకొచ్చినప్పుడు కొత్త సంస్కరణలు, ఆ సంస్కరణలు ప్రాపర్గా మనం ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి అన్న ఆలోచన విధానం ఉండాలి. దానికి ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా. ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు, ఓకే, తప్పు తప్పేం లేదు, మంచిదే. అయితే ఇంగ్లీష్ మీడియంస్ తీసుకురావడం తప్పు కాదు, అట్ the same time దాంతోపాటు తెలుగు మీడియం కూడా ఉండాలి అని కోరుకున్నారు. పిల్లలకు ఆప్షన్స్ ఇవ్వండి, పిల్లల తల్లిదండ్రులకు ఆప్షన్స్ ఇవ్వండి, తెలుగు మీడియం తీసుకుంటారా ఇంగ్లీష్ మీడియం తీసుకుంటారా అని. కానీ కంప్లీట్గా ఇంగ్లీష్ మీడియమే పెట్టాలి అనేది మాత్రం చెయ్యకూడదు అని అప్పట్లో చాలా విమర్శలు వచ్చాయి. అయితే దాంతోపాటుగా ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్గా మీరు ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు, ఓకే. మరి వాళ్ళని బోధించే టీచర్లు ఏ మీడియంలో బోధిస్తారండి? వాళ్ళకి ఇంగ్లీష్ మీడియంలో ఇంగ్లీష్లో బోధించాలి అంటే ఇంగ్లీష్ పైన పట్టు ఉండాలిగా. పోనీ అది కూడా మంచిదే. ఇంగ్లీష్ మీడియం టీచర్స్కి ఇంగ్లీష్ మీడియంలో బోధించాలి అంటే పట్టు ఉండాలి అన్నప్పుడు దానికి ట్రైనింగ్ సెషన్స్ నిర్వహించారు, రైట్. ఆ ట్రైనింగ్ సెషన్స్లో ట్రైనింగ్ ఇచ్చినప్పుడు ఎంతకాలం ఇచ్చారండి? ఒక్కొక్కరికి నెల రోజులు, ఒక్కొక్క బ్యాచ్కి నెల రోజుల్లో ఆ ఇచ్చిన ట్రైనింగు, ట్రైనింగ్ మంచిదే, నేను ట్రైనింగ్ తప్పు పట్టట్లా, కానీ ఆ నెల రోజుల ట్రైనింగు విద్యార్థులకి ఇంగ్లీష్లో బోధించడానికి సరిపోతుందా? ఆనెస్ట్గా మాట్లాడుకుందాం. ఆలోచన మంచిదే, కానీ ఆచరణలో రావాలి అని అంటే ఆ ఒక్క నెల ట్రైనింగ్ వాళ్ళకి సరిపోతుందా? మరి అటువంటప్పుడు ఏం చేయాలి? ఆ ట్రైనింగ్ సెషన్స్ అనేవి పలు దఫాలుగా పెడతా ఉండాలి. It should be a continuous process. Continuous ప్రాసెస్గా జరిగిందా? జరగల. కేవలం రెండు వేల ఇరవై ఫస్ట్ కోవిడ్కి సెకండ్ కోవిడ్కి మధ్య కొన్ని సెషన్స్, దురదృష్టవశాత్తు సెకండ్ కోవిడ్ వచ్చింది. ఆ సెకండ్ కోవిడ్ తర్వాత కొన్ని సెషన్స్ మాత్రమే జరిగాయి.
అది కంటిన్యూస్ ప్రాసెస్ ప్రకారం చేస్తే అప్పుడు దాన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి వాళ్ళు ఇంగ్లీష్లో బోధించడానికి దోహదపడుద్ది. సో ఆ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ ద్వారా అప్పట్లో కొంతమంది ట్రైనర్స్ని అక్కడ అలాట్ చేయటం, దానివల్ల వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు, బాగానే ఉంది. కానీ దానివల్ల కంప్లీట్గా వాళ్ళు ఇంగ్లీష్ మీడియంలో బోధించడానికి సాధ్యపడదు. ఒకటి, స్పెషల్గా ఇంగ్లీష్ మీడియం కోసం టీచర్స్ని రిక్రూట్ చేసుకోవాలి, లేదా రెండు, ఉన్న టీచర్స్నే బాగా ట్రైనప్ చేయాలి. సో ఈ రెండింటిలో ఏది జరగల. ట్రైనప్ చేశారు కానీ ప్రాపర్ ట్రైనింగ్ జరగలేదు అనేది వాస్తవం. కావాలంటే నా దగ్గర డేటా ఉంది, నేనే ఇస్తాను ఆ ట్రైనింగ్ ఎంతవరకు జరిగింది ఏంటి అనేది. సో వీటితో పాటుగా జగన్మోహన్ రెడ్డి గారు నేను నాడు నేడు అన్నారు, స్కూల్స్ అన్నారు, విద్యార్థులు అన్నారు, భవిష్యత్తు అన్నారు, బాగుంది. మరి డిఎస్సి రిక్రూట్మెంట్ ఎక్కడ చేశారు? నేను నైంటీ ఎయిట్ డిఎస్సి రిజాల్వ్ చేశాను అన్నారు, అది కూడా మంచిదే. What about mega D S C? మీరు మెగా డిఎస్సి వేశారా? అదేమిటి అంటే ఎన్నికలకి రెండు నెలలు ముందు ఏంటి ఆరు వేల ఒక వంద పోస్టులు అనేది చెప్పేసి మెగా డిఎస్సి అంటారా దాన్ని? దాన్ని మెగా డిఎస్సి అంటారా? ఇప్పుడు డిఎస్సి కోసం ప్రిపేర్ అయిన విద్యార్థి విద్యార్థినులు ఉన్నారు, వాళ్ళలో ఏ ఒక్కరినైనా అనుమానం చెప్పించండి వాళ్ళ చేత అది మెగా డిఎస్సి అని. మీ వైసీపీ వాళ్ళతోనే చెప్పించండి, అది కాదు. సో ఇక్కడ విద్యార్థులు అంటున్నారు, బంగారు భవిష్యత్తు అంటున్నారు, కానీ గురు మరి గురువులు లేకుండా విద్యలు ఎలా వస్తాయి పిల్లలకి? తర్వాత మీరు ఫీజు రీయింబర్స్మెంట్ చేయండి, విద్యా దీవెనలు ఇవ్వండి, అవన్నీ చేయండి. మీరు పథకాలే ఇచ్చింది అదే చెప్తుంది, మీరు పథకాలు మాత్రమే ఇచ్చారు. అదేంటి నేను పిల్లలకి ట్యాబ్లు ఇచ్చాను అంటున్నారు, ఎందుకు ఎయిత్ క్లాస్ పిల్లలకి ట్యాబ్ అసలు? అందులో గవర్నమెంట్ స్కూల్లో విద్యార్థులకి ట్యాబ్లు ఇస్తే, ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో విద్యార్థులు ఎవరండి? బాగా పేదవారి తల్లిదండ్రులు, బాగా పేదవాళ్ళు, రోజువారీ పనిచేసుకునే వాళ్ళ పిల్లలే కదా అక్కడ చదువుతుంది. మరి అటువంటప్పుడు వాళ్ళకి ట్యాబ్లు ఇస్తే ఆ తల్లిదండ్రులకి అందులో ఎంతమంది శాతం తల్లిదండ్రులకి ఆ ట్యాబ్ని యూజ్ చేయడం తెలిసి ఉంటుంది? తెలీదు. సో పిల్లలు ఏం చేస్తారు, స్కూల్లో ట్యాబ్ ఇచ్చారు కాబట్టి ఆ ట్యాబ్ని తీసుకెళ్తారు, దాన్ని ప్రాపర్గా యూజ్ చేయలేరు కదా. సో ఏదో అది గేమ్ ఆడుకోవడం, మామూలుగానే పిల్లలకి తల్లిదండ్రుల దగ్గర ఫోన్ లాక్కొని గేమ్ ఆడుకునే దురలవాటు ఉంది. ఇక మారాం చేస్తారు, గట్టిగా ఏదన్నా అంటే అలుగుతారు, ఇంకా ఏదేదో చేస్తారు. సో అందు గురించి తల్లిదండ్రులు ఏమీ చెప్పలేక చెయ్యలేక నలిగిపోతూ ఇష్టం లేకపోయినా ఫోన్ ఇస్తున్నారు. అలాంటిది ప్రభుత్వమే ట్యాబ్ ఇవ్వటం వల్ల వాళ్ళు చదువుతారా, ఆ ట్యాబ్లో ఆడతారా? హానెస్ట్గా చెప్పండి ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు. నేను ట్యాబులు ఇచ్చాను, అది చేశాను, ఇది చేశాను అంటున్నారు. ఆ ట్యాబుల వల్ల ఎంతమంది పిల్లలకు ఉపయోగం జరిగింది? ఇప్పుడు ప్రభుత్వం ట్యాబులు తీసేసింది అంటున్నారు. ఏ ట్యాబులు లేకపోతే చదవలేరా అనుకుందాం, ట్యాబులు లేకపోతే చదవలేదా? మేము చదువుకోలేదా ట్యాబులు లేనప్పుడు? అనవసరంగా ఆ పిల్లలకి ఇప్పుడు ట్యాబులు ఇచ్చి ఇబ్బంది పెడతాం కాదా తల్లిదండ్రుల్ని?
రెండు, ఇక ఇప్పుడు నేను కేజీ టు పీజీ అన్నారు, బాగుంది. ప్రపంచవ్యాప్తంగా వెళ్ళాలన్నారు, బాగుంది. అంబేద్కర్ విదేశీ విద్య ఏం చేశారు మరి? మనం అధికారంలో ఉండగా అంబేద్కర్ విదేశీ విద్యను ఏంటి, జగనన్న విదేశీ విద్య ఎంతమందిని పంపించారు విదేశాలకి ప్రభుత్వం తరపున? ఒకటి. రెండు, సరే మీరు బాగా బ్రహ్మాండంగా ఉండగా ఫీజు రియంబర్స్మెంట్లు వచ్చినాయి, పిల్లలు బాగా చదివారని అనుకున్నాం. మరి చదివిన పిల్లలకి ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయండి? ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వమని ఎవడట్లా. కనీసం ఒక కార్పొరేట్ ఉద్యోగం, ఒక ప్రైవేట్ ఉద్యోగమో ఏదో ఒకటి చెయ్యాలిగా. అది లేకుండా నేను వాలంటీర్లు తీసుకొస్తాను లేదా గ్రామ సచివాలయాలను తీసుకొస్తానంటే, పోనీ గ్రామ సచివాలయాలు తీసుకొచ్చారు, రెండు లక్షల యాభై వేల మందో రెండు లక్షల డెబ్బై వేల మందో రిక్రూట్ చేసుకున్నారు, అది కూడా మంచిదే, అయిపోయింది. మరి మొన్న గెలిచి ఉంటే మళ్ళీ ఏం ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు? మళ్ళీ గ్రామ సచివాలయాల పోస్టులు మళ్ళీ క్రియేట్ చేయలేరుగా. సో వేరే ఉద్యోగాలు రావాలి. ఈ ఎంతకాడికి ఇక్కడెక్కడే తిప్పుతున్నారు. కానీ నేను పెట్టుబడులు తీసుకొచ్చి దానివల్ల ఇంతమందికి ఉపాధి లభిస్తాను, ఉపాధి ఇస్తాను అని చెప్పేసి ఏ రోజైనా గంటాపదంగా చెప్పారా ఇన్ని వేల కోట్ల పెట్టుబడులు అని? అదేమంటే విశాఖపట్నంలో IT summit నిర్వహించారు. ఏంటది? ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు, సారీ పదమూడు లక్షల కోట్ల పెట్టుబడులు, ఆరు లక్షల ఉద్యోగాలు అని చెప్పేసి అన్నారు. ఏమైనా ఇవన్నీ? మీ IT శాఖ మినిస్టర్ని బయట పెట్టమనండి, ఆ లిస్టు ఎంతమందికి ఏం చేశారనేది. ఎంఎస్ఎంఈల ద్వారా కావచ్చు, లేదా కార్పొరేట్ సంస్థల ద్వారా కావచ్చు, ఇంకా ప్రైవేటు పరిశ్రమల ద్వారా కావచ్చు, ఎంతమందికి ఉపాధి లభించింది? సరిగ్గా ఉపాధి లభించిన వాళ్ళైనా చెప్తారు కదా, ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో దానివల్ల నాకు ఉపాధి లభించింది అని చెప్పేసి. మరి ఉపాధి ఏమీ లేకుండా చదివించి ఏం చేద్దామని? అలాగని చదివించొద్దని కాదు కదా. చదివించినప్పుడు ఆ చదివిన వాడికి ఆ విద్యని, వాళ్ళకున్న నాలెడ్జ్ని, వాళ్ళకున్న స్కిల్స్ని మరి చూపించుకోవాలిగా మరి ఎక్కడో ఒక కంపెనీలో. అప్పుడే కదా వాళ్ళకి ఉపాధి వచ్చేది, వాళ్ళకి జీతభత్యాలు వచ్చేది, ఆర్థికంగా ఎదిగేది. అది చేయరు. మేము పదిహేను వేల రూపాయలు ప్రతి సంవత్సరానికి ఇస్తాం అనేది మాత్రం చెబుతారు. దానివల్ల ఆ కుటుంబానికి ఒరుగుతుందా? లేకపోతే ఆ గ్రాడ్యుయేషను, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ అయిన వాడికి ఒక పదిహేను వేల రూపాయలే ఫ్రెషర్గా ఇంటర్న్ చేస్తుంటే వస్తుంటే అప్పుడు సంవత్సరానికి ఎంత అవుతుంది ఆదాయం? లక్ష ఎనభై వేల రూపాయలు అవుతుంది. సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు మీరు ఇచ్చేది కావాలా? ఆ లక్ష ఎనభై వేల రూపాయలు వాళ్ళ కెరీర్లో స్టార్టింగ్ స్టేజ్లో వచ్చే జీతం బెటరా? దానివల్ల ఆ నెక్స్ట్ ఇయర్కి ఆ ఎక్స్పీరియన్స్ గెయిన్ చేసుకొని శాలరీ పెరుగుద్ది అతనికి. కానీ ఈ పదిహేను వేల రూపాయలు ఎలాగే ఉంటుంది, వాడి జీవితం ఒక సంవత్సరం సంకనాగిపోయింది ఉద్యోగాలు లేకపోతే. దాని గురించి ఎక్కడా మాట్లాడట్లా. సో విద్యా వ్యవస్థ గురించి, నాడు నేడు గురించి మంచిదే. స్కూళ్ళు ఎప్పటి నుంచో పాడుపడిపోయిన ఉన్న వాటిని మీరు బ్రహ్మాండంగా నాడు నేడు అనే పథకం ద్వారా కొన్ని నిధులు కేటాయించి దాన్ని రెనోవేషన్ చేయించారు. దాన్ని ఎవరు తప్పుపట్టట్లా.
కానీ ఆ పిల్లల భవిష్యత్తు కూడా ఏ రకంగా చేయాలి, మీరు ఆ స్కూల్ను రూపుదిద్దించినట్టుగానే ఆ యువత భవిష్యత్తును కూడా మార్చేలాగా ఇదిగో ఇన్ని పెట్టుబడి సంస్థలు తీసుకొస్తున్నా, దానివల్ల మీకు ఇంత ఉపాధి వస్తుంది, మీకు ఇంత నైపుణ్యం పెరుగుతుంది, మీకు ఇంత ఉద్యోగాలు వస్తున్నాయి, మీరు ఆర్థికంగా స్థిరపడతారు అనే పరిస్థితి ఎంతమంది కుటుంబాలకి చేశారు? ఇవన్నీ ఆలోచించాలిగా. కాబట్టి ఇక్కడ మనం మన ప్రభుత్వం కో కోల్పోయిన తర్వాత నేనుండగా బ్రహ్మాండంగా ఉంది అని చెప్పేసి అంటే మీరు బ్రహ్మాండంగా చేశారా లేదా అనేది ప్రజలకు తెలియదా? అవన్నీ వాళ్ళు గమనించలేదా? ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తానేది చూడట్లేదా? పెట్టుబడులు వస్తున్నాయా రావట్లేదా? అసలు దానివల్ల ఎంతవరకు ఉరుగుతుంది అని ఒకవేళ వాళ్ళు ఓదరగొట్టుకున్నా మీరు విమర్శించినా ప్రజలకు అల్టిమేట్గా తెలియదా ఏది వాస్తవం అని చెప్పేసి? మీరు అప్పట్లో మీరు ఓదరగొట్టారు, కానీ ప్రజలు నమ్మలేదా? నమ్మారా? అది గమనించారు కదా మొన్న. సో ఇక్కడ మనం ఎన్ని చెప్పినా ప్రజలకు ఒక క్లారిటీ ఉంది. ఎన్ని ఉద్యోగాలు, ఎంతమందికి ఉపాధి, అలాగే ఎంత ఆదాయం వస్తుంది, దానివల్ల కుటుంబం ఎంత ఆర్థికంగా ఎదిగింది, లేదా సామాన్యుడి పరిస్థితి ఎలా ఉంది, మా బ్రతుకులు చిరిగిపోయినాయా, మేము రోడ్డున పడ్డామా, అన్నీ ప్రజలకి తేట తెల్లంగా ఉంది. వాళ్ళ సోషల్ మీడియా చాలా ఫాస్ట్గా ఉంది. మనకు తెలిసిన దానికంటే కూడా వాళ్ళకి ఇంకా నాలెడ్జ్ ఉంది. ఇంకా మేమైనా కొన్ని కొన్ని పాయింట్లు మర్చిపోతామేమో కానీ వాటిని కూడా ప్రజలు గుర్తు చేస్తారు కామెంట్ల రూపంలో. సో ఇక్కడ పిల్లల గురించి, పిల్లల ఆలోచన విధానం గురించి చెప్పినప్పుడు వాళ్ళ ఆలోచన ఏ రకంగా ఉండాలి అనేది మీరు సీఎంగా ఉన్న సమయంలో వాళ్ళ ముందు పెళ్ళిళ్ళ గురించి, భార్యల గురించి మాట్లాడారు అని అంటే ఇక దానికి ఎటువంటి సంకేతం వెళుతుందండి? యాక్చువల్గా ఓ మాదిరిగా స్కూల్ పిల్లల దగ్గర ఓ పాతిక సంవత్సరాల వయసున్న గ్రాడ్యుయేట్ ఉన్నా కానీ ఏదో ఒక మోటివేట్ చేసి పిల్లలకి వాళ్ళ ఫ్యూచర్ గురించి ఎలా ఉండాలి, మీ కెరీర్ ఎలా బిల్డ్ చేసుకుని చెప్తారు. మరి అటువంటిది ఏది నేను చెప్తుంది ఒక సామాన్య గ్రాడ్యుయేట్ మాట్లాడే మాటలే. అటువంటిది ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న మీరు పిల్లల ముందు నుంచొని స్పీచ్లు ఇచ్చేటప్పుడు ఏది ప్రతిపక్ష నాయకులకు సంబంధించిన పెళ్ళిళ్ళు, భార్యల గురించి మాట్లాడితే దానికంటే ఇంకా వేరే జుగుప్సాకరమైన అంశం ఏదైనా ఉంటుందా? అది ఆలోచించుకోవాలి. సో మనం అది చేసాం ఇచ్చేసాం అని కాదు, మనం అలా తిట్టాం ఇలా తిట్టాం అనేది కూడా గుర్తుంటుంది. అది కూడా పిల్లల ముందు ఓ మంచి కార్యక్రమంలో. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ ఓడిపోయిన తర్వాత మనం మొత్తం డిఫరెంట్గా రూపుదిద్దుకున్నాం అన్నట్లుగా మొన్న చూస్తేనేమో ఏది పొలాల్లో దిగారు, అది అధికారంలో ఉండగా ఎక్కడ ఉండారు, అసలు స్టేజ్ మీద ఉండారు. అలాగే విజయవాడలో అది బుడమేరు పొంగినప్పుడు అప్పుడు దిగారు నీళ్ళల్లోకి. మామూలుగా ట్రైన్ యాక్సిడెంట్ జరిగినప్పుడు కూడా హెలికాప్టర్లు చక్కర్లు కొట్టే చక్కర్లు కొట్టారు అప్పుడు. సో అంటే అప్పుడు అసలు మనకు గ్రావిటేషనల్ ఫోర్స్ తగ్గిపోయింది.
సో ఒకటి ఒక జగన్మోహన్ రెడ్డి అనే కాదు, దాదాపు వైసీపీ వాళ్ళందరూ అంతే. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో కొంతమంది ఉన్నారు ఆ గ్రావిటేషనల్ ఫోర్స్ తగ్గిన వాళ్ళు, జనసేనలో కూడా కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు. సో ఎవరికైతే గ్రావిటేషనల్ ఫోర్స్ తగ్గిద్దో అదంతా కూడా ప్రజలు పూర్తిగా లాగేసి, భూమి ఆకర్షణ శక్తి అంటారు కదా, అదంతా లాగేసి మరలా నేల కనపడేలా చేస్తారు. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇటీవల జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు ఏ రకంగా వ్యవహరిస్తున్నారు చూడండి. సో కాబట్టి విద్యా వ్యవస్థల గురించి మాట్లాడేటప్పుడు కొంచెం మనం కూడా ఏం చేసాం, పిల్లలకి ఏం భవిష్యత్తు ఇచ్చాం అనేది కూడా ఆలోచించుకోవాలి. సో మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి గారి మాటలు చాలా వింతగా ఆశ్చర్యం కలిగించేలాగా ఉన్నాయి. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. Thank you.